మన ఎపి ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు దాసరి సువర్ణరాజు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఒక ముస్లిం మైనారిటీ అయినా కూడా నా మీద నమ్మకంతో నన్ను ఎపి ఎంఆర్పిఎస్ రాష్ట్ర గౌరవ అధ్యక్షునిగా నియమించడము నాకు చాలా ఆనందంగా ఉంది. అంతేకాకుండా మా మిత్రులు చిన్నప్పటి నుంచి ఉండే మిత్రుడు పెద్దపల్లి శేఖర నాకు ఈ పోస్ట్ రావడానికి ఎంతో సహాయం చేసినాడు. నా కష్ట సుఖాల్లో ఎన్నో విధాలుగా నన్ను సహాయం చేసినాడు. మనం జనరల్గా ఎపి ఎంఆర్పిఎస్ గురించి మాట్లాడుకున్నట్టయితే వాళ్ళ మొదటి నినాదం ఏమిటంటే అక్షర అభివృద్ధి మొదటిది. అంటే మన మాదిగ బిడ్డలు అందరూ బాగా చదువుకోవాలని, వాళ్ళకు చదువుల విషయంలో మనం అన్ని విధాలుగా తోడ్పాటు చేయాలా. ఈ ఆధునిక యుగంలో మీరు గమనించినట్టయితే ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెన్స్. మనం ఎంత సంపాదించినామనేది కాదు, ఎడ్యుకేషన్ అనేది ఉంటే ఆ కుటుంబం అన్ని విధాలుగా అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తుంది. అంతేకాకుండా రెండవది ఆత్మగౌరవం. మనిషి ఒక విధంగా ఆర్థికంగా ఇబ్బంది పడినా, మనల్ని ఎవరైనా కొట్టినా కూడా పెద్ద బాధగా ఉండదు. ఆత్మగౌరవం అనేది అది ఏ కులమైనా ఎవరికైనా కూడా కించపరుస్తే మాత్రము ఓర్చుకోలేరు. ఆత్మగౌరవం విషయంలో వాళ్ళకి ఏ సమస్య వచ్చినా, ఎటువంటి ఇబ్బంది వచ్చినా మేమందరం సమిష్టిగా వాళ్ళకు తోడ్పాటుగా ఉంటాము. అంతేకాకుండా మాదిగ ప్రజలను ఆర్థికంగా వాళ్ళను మేమందరము వాళ్ళని ఒక మంచి దారిలో తేవడానికి ప్రయత్నం చేస్తున్నాము. చాలా వరకు వాళ్ళలో పేదరికం అంచులో ఉంటారు. అటువంటి దాన్ని పక్కన పెట్టించి తొలగించడానికి ప్రయత్నం చేస్తున్నాము. వాళ్ళలో ఏ విధంగా వాళ్ళు ఏ ఏ ఫీల్డ్లో వాళ్ళు ఇంపార్టెన్స్గా ఉండారో అటువంటి దాంట్లో వాళ్ళకు ఎంకరేజ్ చేసి వాళ్ళకి ఏదైనా డబ్బు విధంగా కానీ, ఇంకోటి వాళ్ళకి ఏదైనా ట్రైనింగ్ విధంగా కానీ వాళ్ళకి సాయం చేసి వాళ్ళని డెవలప్ చేయడానికి కోసము ప్రయత్నం చేస్తాం. అంతేకాకుండా వాళ్ళ ల్యాండ్స్ విషయాల్లో చాలామంది అగ్రకులాల కులాల వాళ్ళు ఆక్రమించుకున్నారు. అవి కూడా వాళ్ళని ఇప్పించడానికి మా వంతు కృషి చేస్తాం.